నమస్తే, తెలుగు వన్ అగ్రికి స్వాగతం. నేను రూపానాథళ్ల. మెట్ట భూముల్లో ఎర్ర బంగారంగా ప్రసిద్ధిగాంచిన మిరప తోటల సాగులో నారు నుంచి కోత వరకు ఎన్నో సవాళ్లు. వివిధ దశల్లో నల్ల తామర పురుగులు, మిడతలు, పచ్చ పురుగులు, లద్దె పురుగులు, రసం పీల్చే పురుగులైన వేరు తొలుచు, కాయ తొలుచు పురుగులు పీడిస్తూ ఉంటాయి. ఈ చీడపీడలన్నింటినీ నివారించే ఏకైక క్రిమి సంహారిణి గోద్రేజ్ ఆగ్రోవెట్ వారి గ్రేషియా. అలాగే మిరప తోట ఒత్తుగా పెరగడానికి ఉపయోగపడే armurox. ఈ ఇన్సెక్టిసైడ్స్ మిరప తోటతో పాటు మిగతా పంటల్లోనూ ఎలా వాడాలో తెలుసుకుందామా?
వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ఉమ్మడి గుంటూరు జిల్లా అంటేనే మిరప పంటకు ప్రసిద్ధి. ఇక్కడ ఎర్ర బంగారంగా మనం మిరప పంటను పిలుస్తారు. ఇక్కడ రైతులకు కూడా ఒకళ్ళొకళ్ళు పోటీ పడి సాగు చేస్తూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళకి వివిధ రసాయన మందులు కానివ్వండి, క్రిమిసంహారకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ అవగాహన మేరకు వాళ్ళు వాడి ఒకళ్ళకంటే ఒకళ్ళు అధిక దిగుబడి సాధించిన పోటా పోటీతో ముందుకెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో చాలా కంపెనీలు రైతులకు వాళ్ళకి సహాయం అందించడం కోసం మెరుగైనటువంటి ఉత్పత్తులు తీసుకొచ్చినాయి. ఈ మధ్య కాలంలో అలా ఆ మిరప పంటకి అది నారు దశ నుంచి మంచి అధిక దిగుబడి సాధించేటటువంటి క్రమంలో వచ్చేటువంటి మంచి మందుల్లో ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఒక ప్రోడక్ట్ అది గోద్రేజ్ ఆగ్రోవెట్ వాళ్ళటువంటి గ్రేషియా ప్లస్ armurox. ధరణికోట పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు గత 2-3 ఏళ్ళుగా వాళ్ళు వాడడం జరిగింది. సో మిరప నారు దశలో నుంచి పంట కోత వరకు ఎప్పుడెప్పుడు ఏ దశల్లో ఎంత మోతాదులో వాడారు, దాన్ని వాడటం వల్ల వాళ్ళు ఎటువంటి ఎంత లబ్ధి పొందారు, దాని అనుభూతులు ఏందో మనతో కొంతమంది ఫార్మర్స్ ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలను మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
నా పేరు అత్తోట భరత్ కుమార్ అండి. మా ఊరు వచ్చేసి పల్నాడు జిల్లా అమరావతి మండలం ధరణికోట గ్రామం అండి. మా నాన్నగారి పేరు వచ్చేసి అత్తోట సురేష్ బాబు గారు. దీన్ని మొత్తం మెయింటైన్ చేసేది మా నాన్నగారు అత్తోట సురేష్ బాబు గారు అండి.
ఇక్కడ నర్సరీలో ఎన్ని రోజుల పాటు నారు పెంచుతారు మీరు రైతుకి ఇవ్వడానికి ముందుగా? ఏ దశలో మీరు gracia and armurox వాడతారు, ఎంత మొత్తంలో వాడతారు? ఒకసారి అది మా మిరప రైతులకు కూడా చెప్పండి.
మేము వచ్చేసి 45 రోజులు ఈ నర్సరీలో నారు పెంచే విధానం అనేది 45 రోజులు పడుతుంది. 30 రోజుల నుంచి 40 రోజుల లోపల గోద్రేజ్ కంపెనీ వాళ్ళది gracia and armurox రెండు కలిపి gracia వచ్చేసి ఒక 6 తేమాలకు వచ్చేసి 160 ml, armurox వచ్చేసి 300 ml 6 తేమాలకి రెండు కలిపి స్ప్రే చేస్తామండి. గ్రేసియా వచ్చేసి సన్న పురుగు, లద్దె పురుగు, తామర పురుగు అనేది పూర్తిగా అసలు నశించిపోతుందండి. తర్వాత వచ్చేసి armurox వచ్చేసి మనకి దోమకి కొంచెం పెరుగుదలకి అంటే మైక్రో న్యూట్రియన్స్ వాటికి ఉపయోగపడుతుందండి. ఇది వేసినాక మనకి మొక్క అనేది బాగా మెత్తదనం వచ్చేసి పెరుగుదలగా బాగా ఉపయోగపడుతుందండి. గ్రీనిష్గా వచ్చేస్తుంది బాగా.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలుగా వాడుతూ ఉన్నారు ఈ gracia armurox?
మేము వచ్చేసి ఒక 2 సంవత్సరాల నుంచి వాడుతున్నామండి.
ఓకే, మీరు నర్సరీ అయినా మీరు కూడా సొంతగా మిరప తోట పెంచుతారా?
మేము నర్సరీ ఉంది మాకు, పక్కన మిరదోట కూడా వేస్తాం.
ఎన్ని ఎకరాల్లో వేస్తారు?
3 ఎకరాలు వేస్తాం మిరదోట.
ఇప్పుడు ఈ నర్సరీలో మీరు gracia armurox వాడారు కదా, మిరప తోటలో కూడా వాడతారా?
వాడతామండి.
మిరప తోటలో ఎప్పుడెప్పుడు వాడతారు ఏంటి ఒకసారి అది కూడా చెప్పండి.
మిరపతోటలో వచ్చేసి మనం మొక్క వేసినాక 15 రోజుల నుంచి 30 రోజుల లోపల వాడతాము. తర్వాత వచ్చేసి కొంచెం పూత మీద ఉన్నప్పుడు వేసుకుంటాం.
ఇప్పుడు మామూలుగా పూత దశలో ఏ పంట అయినా సరే, అది వ్యవసాయ పంట కావచ్చు, ఆహార ధాన్యాలు కావచ్చు, పప్పు ధాన్యాలు కావచ్చు, ఉద్యాన పంటలు కావచ్చు, పూత దశలో మనకి వాతావరణం కూడా అనుకూల పరిస్థితులు ఉంటాయి, చీడపీడల ప్రభావం కూడా ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో గ్రేషియా కానీ armurox కాంబినేషన్ అనేటువంటి ఎలా పనిచేస్తుంది, మీరేం గమనించారు?
ఆ దశలో మేము గ్రేసియాను armurox వేసినప్పుడు ఏంటంటే మాకు అవన్నీ పోయి మెత్తదనం వచ్చేసి బాగా చేను క్వాలిటీ వచ్చేసి ఆ తామర పురుగు అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అది వేయటం వల్ల కొంచెం శిలలు శిలలుగా వచ్చేసి పూత కూడా అధికంగా పెరుగుతుంది.
ఒక మిరప తోట గుంటూరులో పండించేటువంటి మిరప తోటలే, మిరప పత్తే కాదు, మీ పప్పు దినుసులు కంది కానివ్వండి, మినుము కానివ్వండి, పెసర కానివ్వండి, వాటిలో కూడా ఇది అద్భుత ఫలితాలు ఇచ్చి ఎక్కువ శాఖలు వచ్చి అధిక దిగుబడి రావడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి రైతులు వాళ్ళ యొక్క అనుభవాలు చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు కూడా మీ ప్రాంతాల్లో ఎవరైనటువంటి రైతులు వాడినటువంటి రైతులు వాళ్ళ యొక్క అనుభవాలు మీరు తెలుసుకుని సమగ్రంగా దీన్ని మీరు ప్రతి 15-20 రోజుల పంట ద్వారా ఒకసారి వాడటం ద్వారా మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు తీసుకోవచ్చు. Godrej Agrovet gracia వాళ్ళు అందిస్తున్నటువంటి armurox వీటి గురించి తెలుసుకుని మీ పెట్టుబడులు తగ్గించుకోవడంతో పాటు మీ మిరప తోటల్లో అధికమైనటువంటి దిగుబడులు మీరు పొందుతారని ఆశిస్తున్నాను. నేను మీ సలీం, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ధరణికోట స్టాండర్డ్ అగ్రో నర్సరీ నుంచి. The program sponsored by Godrej Agrovet Gracia and Armurox.